అంటే అవును. సో బిజినెస్ లైఫ్ చేంజ్ అవ చేంజ్ చేయాలంటే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఇవ్వాలి. లైఫ్ చేంజ్ చేయాలంటే సాక్రిఫైస్ చేయాలి, టైం సాక్రిఫైస్ చేయాలి. లైఫ్ చేంజ్ చేయాలి చేంజ్ అవ్వాలంటే స్లీప్ సాక్రిఫైస్ చేయాలి. లైఫ్ చేంజ్ అవ్వాలంటే టైర్డ్నెస్ ఉంటేనో బిజినెస్ చేయాలి, వర్షం వస్తేనో బిజినెస్ చేయాలి, బిజినెస్ తెలిస్తేనూ చేయాలి, బిజినెస్ తెలియకుండానూ చేయాలి, రిజల్ట్ వస్తేనూ చేయాలి, రిజల్ట్ రాలేకపోతేనూ చేయాలి. ఆ మంత్రంలో ఈ మంత్రంలో మీరు బిజినెస్ చేస్తే మీరు బిజినెస్ని మాస్టర్ అవుతారు. This business ఏమో ఎలాగనుకోండి అంటే మీరు తపస్సు చేస్తున్నారు. ఈ తపస్సులో భగవంతుడు రావాలంటే ఎంత స్ట్రాంగ్గా చేస్తారో అంత తొందరగా వస్తారు. మీరు ఎప్పుడో ఎప్పుడో ఆ ఫీలింగ్ మీకు రాలేకపోతే, నేను ఈ బిజినెస్కి ఏం కావాలో ఇవ్వట్లేదని ఫీలింగ్ రాలేకపోతే లైఫ్ చేంజ్ అవ్వదు. టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ వస్తుంది, టెన్ టెన్ ఫిఫ్టీన్ థౌసండ్లో లైఫ్ చేంజ్ అవ్వదు. లైఫ్ చేంజ్ అవ్వాలంటే టు లైఫ్ చేంజ్ అవ్వాలంటే చేంజ్ అవ్వాలంటే మీరు సే మీరు ఇప్పుడు కూర్చొని ఒక ఊహించుతారు, వస్తుంది fifty thousand, one lakh, two lakh, three lakh ఒక లెవెల్ వరకు యోచ యోచన చేస్తారు. ఇప్పుడు ఈ లెవెల్ వరకు నేను వెళ్తాను, that depends on me comfort level ఎక్కడ వరకు ఉంది. ఫైవ్ ల్యాక్ అంటే భయం అవ్వచ్చు, ఏ ఫైవ్ ల్యాక్ వద్దు బాబు, నేను ఆ లెవెల్ లేదు. బట్ మీరు ఇప్పుడు కూర్చొని ఊహించ ఊహించుతున్నారు కదా, ఈ బిజినెస్లో కరెక్ట్గా చేస్తే నాకు ఇంత డబ్బు రావచ్చు అని. ఆ డబ్బు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ వస్తుంది మీరు కరెక్ట్గా ఈ బిజినెస్ చేస్తే. మీరు సి ఇప్పుడు ఇప్పుడు సిద్ధార్థ్ గారిని అడిగితే నువ్వు ఇంత డబ్బు వస్తుంది అని ఊహించావా అని అడిగితే అతను ఊహించలేదు. అతను ఎప్పుడు ఊహించలేదు. ఎప్పుడు మన ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేయనప్పుడు ఫైవ్ ల్యాక్స్ వస్తే అది కింగ్. ఇప్పుడు one crore sixty five lakhs ఊహించలేదు. ఇప్పుడు బాలిగారు సిద్ధార్థ్ గారికి ఏం చెప్తారు, ఇప్పుడు డబ్బు వద్దు నాకు అది ఇది చెప్తుంటారు. బట్ బాలిగారి దగ్గర చెప్పడానికి అవుతుందా నాకు డబ్బు వద్దు ఇవ్వద్దు అని? బాలిగారు చెప్తారు అదన్నీ తెలియదు, ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో, తర్వాత ఏం కావాలో చేయంటారు. సి నేను ఊహించలేదు. నేనేమనుకున్నాను, వన్ అండ్ హాఫ్ ల్యాక్ వస్తే చాలు నాకు, one and half lakh rupees రావచ్చు నాకు, one and half lakh rupees వస్తే నాకు టైం ఫ్రీడమ్ దొరుకుతుంది, పని చేయటానికి అక్కర్లేదు, నేను ఎప్పుడు కావాలో పని చేసుకోవచ్చు. బట్ నేను ఇంత డబ్బు వస్తుంది అని ఊహించుకోలేదు. నేను చాలా ఫ్రెండ్స్కి ఇంత డబ్బు వస్తుంది అని చెప్పలేదు నేను. ఎందుకంటే మన మైసూర్ ఫ్రెండ్స్కి డెఫినెట్లీ వాళ్ళకి ఐడియా ఉంది మంచి డబ్బు వస్తుంది అని చెప్పేసి, ఎంత వస్తుంది అంటే వాళ్ళకి ఐడియా లేదు. నేను చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే వాళ్ళ హెల్త్ కోసం నేను చెప్పలేదు. నా ఇన్కమ్ ఏమైనా చెప్తే వాళ్ళు ఎంత అంటారు, ఏమైనా జరిగితే ఆమె నా మీద వస్తుంది, అందుకోసం నేను చెప్పట్లేదు. నేను ఊహించలేదు. శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు. శ్రీనివాస్ గారిని మీరు అడిగితేను మీరు ఇలా ఇంత డబ్బు వస్తుందని ఊహించుకున్నారా స్టార్టింగ్లోని? డెఫినెట్లీ ఊహించుకోలేదు.
ఆ టైంలో మనకి స్టార్టింగ్ టైంలో ఏం డబ్బు వచ్చిందో, నాకు స్టార్టింగ్ టైంలో టెన్ రూపీస్ నా ఇన్కమ్ ఉంటే నాకు టూ హండ్రెడ్ రూపీస్ వస్తే చాలా పెద్ద ఇన్కమ్ నాకు. ఆ టైంలో టూ హండ్రెడ్ రూపీస్ చాలా పెద్ద ఇన్కమ్. నేను ఇంకా టూ హండ్రెడ్ రూపీస్ వస్తే నేను ఓ, సలాం చేస్తాను ఈ బిజినెస్కి, ఇంట్లో కూర్చుంటాను. బట్ మనం ఎ- ఎంత ఊహించుకోలేదో అంత డబ్బు వస్తుంది ఈ బిజినెస్లో. లైఫ్ చేంజ్ అవుతుందంటే ఎంత ఊహించ సి సిద్ధార్థ్ గారిది సిద్ధార్థ్ గారిది ఇన్కమ్ చూసేసి వాళ్ళు వాళ్ళు ముందు వి- విల్లాస్లో ఉన్నారు. సిద్ధార్థ్ గారి ఇన్కమ్ చూసుకో చూస్తే అతను ఏం చేయట్లేదు. మర్సిడీస్ బెంజ్ ఉంది, ఓలో ఉంది ఇంటి ముందు, అతన్ని ప- కార్లు ఉన్నాయి. ఒక మంత్లో ఒక ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ డేస్ ఇంట్లో ఉంటారు, స్విమ్మింగ్ పూల్లో ఉంటారు. వీళ్ళది చిల్డ్రన్ కూడా ఫుట్బాల్ ఆడుతుంటారు. ఇదన్నీ చూసేసి ఎక్కువ మంది ఏమనుకుంటారు ఏమనుకున్నారంటే సిద్ధార్థ్ గారు ఏం చేస్తారో తెలీదు, స్మగ్లర్ అనుకున్నారు. ఇతను స్మగ్లింగ్ చేస్తుంటాడు, లేకపోతే ఇంత డబ్బు సంపాదించడానికి స్టార్ట్ అవలేదు అవదు అని చెప్పేసి. అందరూ ఏమనుకున్నారంటే సిద్ధార్థ్ గారు ఒక స్మగ్లరు, ఎక్కడో ఫిఫ్టీన్ డేస్ వెళ్తాడు, ఏమో పని చేసి వచ్చేస్తాడు, ఆ డబ్బు చాలా వస్తుంది అని చెప్పేసి. సిద్ధార్థ్ గారు ఊహించలేదు ఇంత డబ్బు వస్తుంది అని చెప్పేసి. సో మీరు ఊహించడానికి అవదు అంత డబ్బు. మీరు ఇప్పుడు కూర్చొని ఊహించడానికి సాధ్యమే లేదు అంత డబ్బు వస్తుంది. మీరు ఎంత ఊహించుకుంటేనో మీరు ఊహించడానికి సాధ్యం లేదు.